పూర్తి కొందరు లోపాయికారిగా కొన్ని పేపరోళ్ళు వాళ్ళ యొక్క అధిష్టానానికి తెలియకుండా కొందరు వాళ్ళ అధిష్టానం చెప్తే రాసిన పేపర్లు కొన్ని ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ చెప్తున్నా, అధిష్టానం యొక్క ఆలోచనకు సంబంధం లేకుండా కొందరు లోపాయికారి లోపరి పని పైరవీకారులు యొక్క బ్రాండ్ పైచేయింది. ఇక్కడ పరిశ్రమ యొక్క పెట్టుకున్న వాళ్ళు రైతులను, అక్కడ పనిచేసే కార్మిక వ్యవస్థను తుంగలో తొక్కి విద్యా వ్యవస్థను నాశనం చేశారు. పొల్యూషన్ సర్వనాశనం చేశారు. పొల్యూషన్తో ఊర్లను కనీసం తాగునీళ్ళు పట్టించుకోలే. విద్యా వ్యవస్థ క్లోజ్ చేశారు. పగుళ్ళు వస్తే కూడా పట్టించుకోలే. నేను ఒక నివేదిక కలెక్టర్ గారికి ప్లస్ పైన అధిష్టానానికి స్వయంగా పంపించిన ఏమేం చేసినామని మన పేపర్ కటింగ్ నేను స్వయంగా రాసిన. కొందరు పరిశ్రమలో పనిచేసే కార్మికులు రాసినారు, కొందరు బాధితులు రాసినారు. నేను జిల్లా కలెక్టర్ గారికి మిగతా వాళ్ళకు కూడా ఈ విధంగా 2 పేజీలు నివేదిక ఇచ్చిన. నేను మళ్ళీ ఫ్యాక్టరీల విషయానికి వచ్చినప్పుడు ఈ ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు లొంగుబాటైనారు. మాతో ఎన్నో చెప్పినారు, లేదు మేము బ్యాలెన్స్ చేస్తాం, మీ స్థానికులకు, మీ కార్యకర్తలకు, మీ వాళ్ళకు అభిమానులకు ట్రాన్స్పోర్ట్ ఇస్తామన్నారు. ఒక దిక్కు ట్రాన్స్పోర్ట్తో పాటు మెటీరియల్ సప్లై ఇస్తామన్నారు, ఉద్యోగస్తులకు జీతాలు పెంచుతామన్నారు, రేట్లు పెంచుతామన్నారు, ఎడ్యుకేషన్ పెంచుతామన్నారు, హెల్త్ పెంచుతామన్నారు. సిఎస్ఆర్ కాలం కూడా మోసం చేస్తున్నారు. వాళ్ళ నిలువు దోపిడీ. దానికి కొందరు ఇష్టం వచ్చిన దోపిడీ. ఏమన్నా అడిగితే నేను దుష్టపన్నాగముతో చేసిన దుష్ట చర్యలను ఖండించడమే నేరమా? అది నా జులుమా? మొన్న అదానిదంట, ఫ్లైయాస్ అంట, రమ్మనండి ఒక్కొక్కటే. నేను పై అధికారులను, స్టేట్ పై అధికారులను, జిల్లా అధికారులను డిమాండ్ చేస్తున్నా. నాది తప్పైతే నేను రాజకీయాలు చాలించుకుంటా, ఫ్యాక్టరీ వాళ్ళది తప్పైతే ఏం చర్యలు తీసుకుంటారో అధికారులు నిర్ణయించాలా. జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, నేను నాది పైన ఎంక్వైరీ, ఓ welcome, enquiry చేసి మా తప్పుంటే నా మీదనే కేసు పెట్టమని అడుగుతున్నా, మా వాళ్ళ మీద కేసు పెట్టమని అడుగుతున్నా. ఎన్ని తప్పులు చేసినారు, ఎన్ని రకాల మోసాలు చేస్తున్నారు. తప్పులు ఎన్ను వారు తమ తప్పులు ఎరగరు అన్నట్టు వీళ్ళు ప్లాంట్లో ఉండే హెడ్స్ ఇక్కడ వాళ్ళు మాది ఏనో మద్రాసు అంటారు, మళ్ళీ మేము అల్ట్రాటెక్ అంటారు. అల్ట్రాటెక్ అని అతను వసంతరావు నా దగ్గరికి వచ్చాడు. వాళ్ళ కంపెనీ వాళ్ళు రమేష్ అనే వైస్ ప్రెసిడెంట్ చెప్తాడు, మీకు అన్నీ 1 by 1 process చేసి మీరు చెప్పబడిన వాళ్ళకు మీ వాళ్ళకి ఇస్తామని. ఒక్కటి వల్ల అన్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే.
పాత సుధీర్ రెడ్డికి, పాత ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డికి, అవినాష్ రెడ్డి చెప్పిన మనుషులకు, మైసూరారెడ్డి తమ్ముడు రమణారెడ్డికి, వాళ్ళకే అన్ని పనులు. ఒక దిక్కు ఉండు, మా చప్పట్లు ఎవరు కొట్టాకండి. వాళ్ళే కాకుండా వాళ్ళకు బాకీదారులకు ఇప్పుడే చెప్తారు, 7% పట్టుకొని కమిషన్ పట్టుకొని ఇస్తామని బెదిరిస్తారంట బాకీలకు. వాళ్ళు లొంగుబాటు చేసుకుంటారు. ఈ యొక్క ప్రధానంగా ఇన్ని రకాలుగా మోసం చేసే ఈ యొక్క ఏ యాజమాన్యం ఎవరు చేసినా, అదే కాకుండా మీకు అందరికీ తెలుసో లేదో, సిమెంట్ రేటు మన స్థానికంగా రేటు ఎక్కువ, మన యొక్క కడప జిల్లాలో రేటు ఎక్కువ, కడప పార్లమెంట్లో రేటు ఎక్కువ, ఎర్రగుంటలో రేటు ఎక్కువ, జమ్మలమడుగులో రేటు ఎక్కువ, పక్కన పోయి కర్నూలు జిల్లాలో తక్కువ, పక్కన అన్నమయ్య జిల్లాలో తక్కువ, హైదరాబాద్లో పోయి తక్కువ, మద్రాసు పోయి తక్కువ. ఎంత తక్కువ అని క్యాల్కులేట్ చేసే మినిమం 40 రూపాయలు రేటు తక్కువ. సిండికేట్ అయినారంతా. ఏమనంటే ఏదో వాళ్ళ విధి విధానం అంట. ఇదేంది ఇది? మన రోడ్లు పాడైతానంటే హై టన్నేజీ ఏమంటే దానివల్ల రోడ్లు పాడైతున్నాయి, కింద నీళ్లు కారుకుంటా పోతున్నాయి. ఏ పారని ఒక మెటీరియల్ బయట నుంచి తెచ్చేటప్పుడు మొత్తం నీరు కారుతా పోతుంటుంది, డస్ట్ ఏర్పడుతుంది, రోడ్లు పాడైతున్నాయి. ఎర్రగుంటలో కనుక్కోండి, ఇక్కడ ఉన్నారు పోలీసుల వల్ల ఎంతమందికి ప్రాబ్లము, పోయి ఎర్రగుంట నుంచి ప్రొద్దుటూరు దూరంగా పోయి చేరుతారు. ఒక్క సిఎస్ఆర్ కాలం కూడా కరెక్ట్గా ఎవరికి చూపడంలే, అధికారులకు చూపడంలే, అంత దొంగ లెక్కలు. ఇన్ని రకాలుగా యాజమాన్యం తప్పులు చేస్తూ నేనేందో జులుం చేసినట్టు వాళ్ళే తప్పు చేసి కవరేజ్ కోసం వాళ్ళతో లోపాయి గారి వైఎస్ఆర్ పార్టీతో ఒప్పందం. అంటే నేను అడగడం తప్ప, మా కార్యకర్తలను కాపాడుకోవడం తప్ప, మా ప్రజలను కాపాడుకోవడం తప్ప నేను చేసినది. ప్రజలు బాగుపడాలా లేదా, కార్యకర్తలు బాగుపడాలా లేదా, ఉద్యోగస్తులకు రాయితీలు ఇవ్వాలా లేదా, విద్య పెంచాలా లేదా, కనీసము వృక్షాలు పెంచుదామని ఒక్క వృక్షం పెంచలే. అంటే చెట్లు పెంచే కార్యక్రమం కూడా చేయరు, హెల్త్ పెంచే కార్యక్రమం చేయరు, క్యాంటీన్ కూడా ఇవ్వరు లాస్ట్కు, అందులో ఉండే క్యాంటీన్ కూడా ఇవ్వరు.
హాస్పిటల్ కూడా లేదు,
ఒక హాస్పిటల్ సౌకర్యం కూడా లేదు, విద్య లేదు, హాస్పిటల్ లేదు, సిఎస్ఆర్ లేదు, చెట్లు పెంచేది లేదు, లేబర్ సప్లై లేదు, ప్యాకింగ్ లేదు, లోడింగ్ లేదు, అన్లోడింగ్ లేదు, లాటరైట్ సప్లై లేదు, బొగ్గు సప్లై లేదు, ఫ్లైయాష్ సప్లై లేదు.
ఎంప్లాయీస్ కూడా లేరు, అంతా
ఎంప్లాయ్మెంట్ను కూడా మీరే కదా ఎంప్లాయ్మెంట్, వాళ్ళని కూడా తీసేసింది.
మేమే తీసే
వాళ్ళలో వాళ్ళు ఒకరు ఎవరైనా చనిపోతే వాళ్ళ కంపాషనేట్ అపాయింట్మెంట్ లేదు, ఇంతవరకు గ్రేడ్స్ లేవు.
డిమాండ్ లెటర్ ఇచ్చి 9వ నెలలో ఇచ్చే ఇప్పటికి ఇంకా రెస్పాన్సిబిలిటీ డిమాండ్ లెటర్ ఇచ్చారు.
డిమాండ్ నోటీస్ కూడా ఇచ్చినాం.
సార్.
నేను మీరు ఎర్రగుంట్లో కనుక్కోండి, నేను ఎర్రగుంట్ల భాషలో ఎక్కువ మంది ఉన్నారని మా ఒక మాట, ఎర్రగుంట్లలో అందరికీ నేను బీమా నేను కట్టా. దానివల్ల ఈఎస్ఐ క్లినిక్ కూడా వచ్చింది. 3 కాలేజీలు పెట్టినా నేను వచ్చిన తర్వాత, చెట్లు నాటించిన. మా ట్రస్ట్ నుంచి 29 ఐటాలు, ఒక దిక్కు ఫిల్టర్ వాటర్ పెట్టినా, ఒకవైపు కుట్టు మిషన్లు పెట్టినా, ఒకవైపు గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన. ఇన్ని రకాలు చేసినా లేదో మీరు ఏ కారణమైనా మీరు విలేకరులు కూడా మీ స్థానిక విలేకరులతో ఎంక్వైరీ చేయొచ్చు. వీళ్ళు వచ్చినాక ఇప్పుడు మారింది అల్ట్రాటెక్ అని. ఎప్పుడో 6 నెలలు 8 నెలల కిందటో అమ్మినారు. మళ్ళీ పొల్యూషన్ మీటింగ్ జరగాల. వాళ్ళ మీటింగ్ అంత సులభంగా జరుగుతుందా? ఇన్ని తప్పులు చేసి మా వాళ్ళు తిరగబడరా? ఈ వ్యవస్థ తిరగబడదా? ఎవడు వాడు ఎచ్చటి వాడని కొందరు ఎక్కడి నుంచో వచ్చి వెనకాల కథ నడుపుతారు. వాళ్లకు కథ నడిపే పప్పులేముడు కావు. బ్రిటిష్ వాళ్ళను పారదోలినట్టు వాళ్ళను కూడా పారదోలుతాం. ఎవరు ఇక్కడ ఎన్నాళ్ళు ఈ లోపల పని, ఈ లోపాయి గారి పని? మేము తీవ్రంగా ఖండిస్తానా? తీవ్రంగా ఖండించడమే నాది అధికార జులుమా. నేను ఇప్పుడు 10 నెలలైంది, ఏమి ఇచ్చారో ఒకటి కనుక్కోవచ్చు మాకు, మా వర్గానికి, మా ప్రజలకు, నేను చెప్పిన వాళ్ళకు. ఏది ఇవ్వరు. ఏమంటే జులుం, రాస్తే భయపడతారని. ఈ భయం నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని వచ్చిన. వీళ్ళ తాటాకు చెప్పులకు ఏడెవరు భయపడేది? నేను తప్పు చేసింటే భయపడుతు, నేను తప్పు చేయలే. అందుకే మళ్ళీ మళ్ళీ యంత్రాంగాన్ని అడుగుతానా, పై యంత్రాంగం కానీ జిల్లా యంత్రాంగం కానీ మీరు ఎంక్వైరీ చేసి కానీ మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు ఎక్కడ తప్పు ఉందని. ఏ తప్పు ఉంటే తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడాల్సిందే, హైట్ అనేసి ఆపాల్సిందే. ఆర్టీఐ వాళ్ళను, ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళను కూడా డిమాండ్ చేస్తానా, లోకల్ పోలీసులను డిమాండ్ చేస్తానా, మీరు కూడా స్ట్రిక్ట్గా అమలు చేయండి. మా తప్పుంటే మాది, వాళ్ళ తప్పుంటే వాళ్ళది. జిల్లా కలెక్టర్ గారిని కొడుతున్నా, పైన సీఎం ఆఫీసర్లను కొడుతున్నా, లేదా డీజీపీ ఆఫీసర్లను కొడుతున్నా, చీఫ్ సెక్రటరీ ఆఫీసర్లను కొడుతున్నా, మీరు ఎంక్వైరీ చేయండి. తప్పు ఉంటే నాకు మా వర్గానికి ఏ కేసులైనా పెట్టండి, కానీ తప్పు వాళ్ళది ఉంటే ఏమి చర్య తీసుకుంటారో మాకు ప్రెస్ ద్వారా తెలియాలి, ఓపెన్గా తెలియాలి. మా వర్గానికి మా యొక్క ప్రజలకు సంబంధంగా ఉండేటి ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఇది నా ప్రత్యేక డిమాండ్. మేము మా పార్టీ తరఫున అడుగుతున్నాం, మా పార్టీ పెద్దలను కూడా నేను సంప్రదించే చెప్తాను. మేము పార్టీ నష్టపోవాలా? మేము గెలిచినది ప్రజలకు మేలు చేస్తాను కదా. రాజకీయాలు అంటే ఏంది? అభివృద్ధి చేయాల్సిందే, సంక్షేమం చేయాల్సిందే, ప్రజలను కాపాడాల్సిందే, ఆస్తుల కల్పన చేయాల్సిందే.